ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద. మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ. ఇప్పుడు మనకి 14 లోకాలు ఉన్నాయంటారు. 14 లోకాలకి మరి రసాతల, అతుల, సుతల, రసాతల, ఇలా 14 లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన 7 లోకాలు, భూమి కింద 7 లోకాలు, అవంతా కూడా చెబుతారు మా పండితులు, అదే చెప్తారు, ఉన్నాయని చెప్తారు. మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు, మహాసంకల్పంలో ఉందంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అట్ the same time ఏమని చెప్తారు, ఇవి మైథలాజికల్ స్టోరీస్, పురాణ గాథలు అంటారు. రాముణ్ణి కృష్ణుణ్ణి, రాముడు పురాణ దేవుడా, కృష్ణుడు పురాణ దేవుడా, రియల్ టైం దేవుడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి. ఆయన ఎవరండి, దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్, మనలో ఉన్నటువంటి శక్తికి, మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి. మనము ఉన్నాం, ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు, ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు. మనం గంటకు ఒక గురువుని మారుస్తాం, గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం, ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు? అలాగే అశ్వత్థామ, అశ్వత్థామ తెలుసు కదా, మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు. ఉపపాండవుల్ని చంపేస్తాడు, మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉపపాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు. విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో, ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా, రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటది కదా, తామర వస్తే ఇలా గీక్కుంటాం, సోరియాసిస్, తామర, ఇలాగా అలాంటి రోగాలు వచ్చేలా, చీము వచ్చేయాలి నీకు అని, నాకు చావు ఎందుకు అందరూ రాకూడదని కోరుకుంటాం కదా, నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ, నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని చేస్తున్నాను, కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి, లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవం చేసేసాడు. ఇక కృపాచార్యుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన. కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు. అది అంత వీరత్వం. శివుణ్ణి ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో? కానీ అంశాలు అనమాట చెప్పడం అలా. నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామ అయిపోయాడు మనకి, కృపాచార్యుడు అయిపోయాడు, ఆంజనేయ స్వామి అయిపోయాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేసాడు. ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని, నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి అయిపో, భూమి మీద ఉండు నువ్వు. మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి, ఎక్కడికి వచ్చేసేయాలా, నువ్వు బ్రహ్మం, నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి. నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు. ఈ విభీషణుడు ఎవరండి? రావణాసురుడు తమ్ముడు. ఏమండి వారు ఊరినే ఇస్తారా వరాలు చెప్పండి? విభీషణుడు నిజాయితీకి మారుపేరు. తన అన్నకి చెప్పాడు, నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు, శూర్పణఖ వీళ్ళంతా, మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు. మంచి మార్గాల్ని, రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు. ఇక మహాబలి, బలి చక్రవర్తి తెలుసు కదా, ప్రహ్లాదుడి యొక్క మనవడు. ఆయన దానం గుణంలో ఇంకా ఆయనకు తిరుగులేదనమాట. కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది. సో అందువలన నేను దానం చేస్తున్నాను అని చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి, అస్సలు చెప్పుకోకూడదు అనమాట. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో తెలియకూడదు. ఈయన ఒక సప్త చిరంజీవి. నెక్స్ట్ పరశురాముడు. ఈయన సాక్షాత్తు మనకి విష్ణుమూర్తి. ఆయన ఎదురైతే మనకు డేంజరే, ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు. మొత్తం ఏసుడే ఏసుడు 21 మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. నేను ఒకసారి సరదాగా, ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి, మా గరికపాటి గారు మా గురువు గారు వీళ్ళంతాను, ఆయన భీముడండి, మరి మా సామవేదం షణ్ముఖ శర్మ, తర్వాత వద్దిపర్తి పద్మగారరావు గారు, వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళండి. అయ్యా నండూరి శ్రీనివాస్ గారు, మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే అన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు. అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్ట ఆయన ఎదురొస్తే మనకు భయం, దడదడ గుండె దడదడ. అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు. నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు. వ్యాసుల వారిని మర్చిపోయాం. ఈయన ఒక గొప్ప ఋషి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారము. ఈయన ఏంటండి, ఈయన చక్కగా వేదాలను విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు. ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ. అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం, మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం, సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది. అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు. రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు, వెళ్తారు. అది నిజం కూడా. అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారా, మహావతార్ బాబా. మహావతార్ బాబా ఎవరండి? లహరి మహాశయుడు. ఆయన శిష్యుడు లహరి మహాశయుడు. లహరి మహాశయుడు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ. మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి అందరికీ కూడా 2026 సంవత్సరంలో భార్యాభర్తల ఫైటింగ్లు చేసుకునేటువంటి వాళ్ళు, కోర్టుల్లో వేసేసుకొని తొడలు కొట్టుకొని సవాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ పరిస్థితులు కూడా కొంత మారడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగరీత్యా వేరే భర్త వేరే చోట, భార్య వేరే చోట ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా భార్యాభర్తల సవాళ్లతో కోర్టులకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా కలిసిపోవడానికి కొంత పర్సంటేజ్ అవకాశాలు ఉన్నాయి. ఆదాయాలు బాగా పెరుగుతాయి. కోరుకున్న చోట్లకు ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి. చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళ పరిస్థితులు బాగుంటుంది. కోల్డేజ్ స్టోరేజ్ వాళ్ళ వ్యాపారాలు చాలా చక్కగా ఉంటాయి. పౌల్ట్రీస్ ఇటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు తప్పదు నాయన మారిపోవాలి, అవన్నీ కోళ్ళను కోయడాలు ఇవన్నీ మహాపాపం. కాబట్టి ఈ యొక్క ఆవు పాలను పెంచుకోండి, ఆవులను పెంచండి చక్కగా. ఈ రకమైనటువంటి వ్యాపారాలు మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఇనుము సంబంధించి ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. సినిమా స్టార్లు, రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి. మంచి జాక్పాట్లు కొట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే అయోగ్యులను గౌరవిస్తారో, అయోగ్యుల దగ్గరికి వెళ్ళి సలహాలు అడుగుతారో అటువంటి వాళ్ళ గురువు ఆటోమేటిక్గా వీక్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యోగ్యతాయోగ్యతలను చూసి దాన్ని బట్టి మనం వెళ్ళాలి. కాబట్టి మీ అందరికీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి ఒక స్పెషల్ బోనస్ 2026 సంవత్సరంలో ఉంది. హిమాలయ పర్వతాలలో మీకు సప్త చిరంజీవుల్లో ఒకటైనటువంటి ఈ ఎవరో ఒకళ్ళు ఈ ఏడుగురులో విభీషణుడు మీకు దర్శనం ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఏమంటే రామాయణమే కల్పితున్నప్పుడు విభీషణుడు ఎక్కడి నుంచి వచ్చాడంటే చెప్పు తీసుకోవటాలన్నమాట. రామాయణం కల్పితం అన్న బెదవల్ని విభీషణుడు చిరంజీవి అని శాస్త్రాలు చెప్తుంటే ఆయన మనలాగా భూమి మీద బతికితే అంటే కల్పితాలని ఎలా చెప్తారా? కాబట్టి అటువంటి బాడుకోగాళ్ళందరినీ ఉతుకుడే ఉతుకుడు అనమాట, ఇక మామూలుగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సప్త చిరంజీవుల దర్శనానికి మీకు అవకాశం ఉంది. బోగస్గాళ్ళకే శంబాలా గ్రామం వెళ్ళిపోయి శంబాలాలో స్థూల శరీరం అంట, సూక్ష్మ శరీరం, పదాలు బాగుంటాయి అన్నమాట చెప్పడానికి. స్టోప్ ఫ్యాలో స్థూల శరీరాన్ని వదిలేశారట, సూక్ష్మ శరీరంతో వెళ్ళి శంబాలా గ్రామము ఫోర్త్ డైమెన్షన్ లో కనబడుతుందట. మళ్ళీ మానవుడు ఎవడు వెళ్ళలేనట్టు, వీళ్ళు మానవులు కాదు, వీళ్ళు దేవతలు అనమాట. వీళ్ళంతా వెళ్ళి వచ్చేసారట, బుద్ధులైన ఇడియట్స్ అంతా కూడా. ఇప్పుడు వీళ్ళే వెళ్తున్నాడు, మీరు హిమాలయాల్లో ఉన్న వాళ్ళు దర్శనం చేసుకోవడానికి ఏముంది నాయన? కాబట్టి చక్కగా వెళ్ళండి, సప్త చిరంజీవులో మీ లక్కని టెస్ట్ చేసుకోండి, వాళ్ళని ప్రాధాయపడండి, సరెండర్ అవ్వండి. ఎప్పుడు కూడా స్పిరిచువల్ మాస్టర్స్ కరుణతో ఉంటారనమాట. మీ కష్టాలు చూసి పాపం వాళ్ళు, ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను చూడండి, గోడ మీద చిన్న పిల్లోడు 3 నెలలు 4 నెలల పిల్లోడు 8 నెలల పిల్లోడు ఆడుకుంటూ దూకైపోతున్నాడు. మీరు రక్షిస్తారా రక్షించరా? ఒకటే పాయింట్. రక్షించలేంటే మీరు మీ అంత బెధవనా కొడుకులు ఇంకోళ్ళు ఉంటారు అనమాట. రాక్షస స్వభావం ఎప్పుడైనా రక్షిస్తాడు. అలాగే మనము ఈ సంసార కూపంలో ఇరుక్కుపోయి నాశనం అయిపోతుంటే స్పిరిచువల్ మాస్టర్స్ ఏ విధంగా అయితే నువ్వు చిన్న పిల్లాడిని ఎలాగైతే సేవ్ చేయాలనుకుంటావో ఆ విధంగా, అరే నాయన ఇది కాదురా నాయన, ప్రపంచం అంతా కూడా నీ అబౌట్ నీకు చూపిస్తాను, నీ ఇల్లు నీకు చూపిస్తాను రా అని చెప్పేసి మనల్ని రక్షించడానికి ఎప్పుడు కూడా స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారు. కాబట్టి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనము అసలే అష్టమ కేతు ఏడిపించేస్తూ ఉంటాడు, సొసైటల్ టెండెన్సీ ఎక్కువగా ఉంటుంది, ఆత్మహత్య చేసేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ వదిలేసేయండి. అక్టోబర్ తర్వాత మార్పు అనేటటువంటిది కేతుగ్రహం మారుతుంది, విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు వస్తాయి. ఆ విదేశాలు చల్లంగుండా ముందు మన హిమాలయ పర్వతాలకు వెళ్ళండి, అక్కడ మీ యొక్క ఋషుల్ని సెలెక్ట్ చేసుకోండి. దర్శనాలు సెలెక్ట్ అంటే మనమే సెలెక్ట్ చేసుకోవడానికి, అక్కడికి వెళ్తే వాళ్ళని ప్రాధేయపడితే వాళ్ళు మనల్ని సెలెక్ట్ చేసుకొని పిలుస్తారు నాయన, ఇస్తారు దర్శనాలు తప్పకుండా, అందులో డౌటే లేదు. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారందరూ కూడా కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహా ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ధూమావతి అమ్మవారి యొక్క ఉపాసన మంత్రానుష్ఠానాన్ని చేసుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది. శుభమస్తు.